Kalikiri మండల ఆర్యవైశ్య సంఘం నూతన అధ్యక్షులుగా బైరిశెట్టి రమేష్ బాబు ఏకగ్రీవ ఎన్నిక. కలికిరి మండల ఆర్యవైశ్య సంఘం నూతన అధ్యక్షులుగా విశ్రాంత ఉపాధ్యాయులు బైరిశెట్టి రమేష్ బాబు ఎన్నికయ్యారు. కలికిరి మండలం కలికిరి పట్టణంలోని వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయం నందు ఆర్యవైశ్య సంఘం సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఆర్యవైశ్య సంఘం నూతన కార్యవర్గాన్ని ఆర్యవైశ్యులంతా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఆర్యవైశ్య సంఘం కలికిరి మండల అధ్యక్షులుగా కలికిరి పట్టణానికి చెందిన రిటైర్డ్ ఉపాధ్యాయులు బైరిశెట్టి రమేష్ బాబును ఎన్నుకున్నారు. ఉపాధ్యక్షులుగా కలకడ కె ప్రసాద్, ఎం సుదర్శన్ బాబు ఎన్నికయ్యారు. జనరల్ సెక్రటరీగా కె పాండురంగయ్య శెట్టి మరియు డి ప్రశాంత్ సంయుక్తంగా ఎన్నికయ్యారు. గౌరవ అధ్యక్షులుగా సూర్యనారాయణ గుప్తా, కోశాధికారిగా కె మోహన్, కన్వీనర్గా జి ఆంజనేయులు గుప్తా ఎన్నికయ్యారు. కార్యనిర్వాహక సభ్యులుగా N Nagaraju, G Ranjith, Medukurthi Venkatesh, VL Narasimhulu, M Ramkumar, G Srinivasulu, B Venkatesh Babu, Kalakada V Ravikumar, B Pradeep, M Jayakumar, Phanikumar alias Appi ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా నూతన అధ్యక్షులు బైరిశెట్టి రమేష్ బాబు మాట్లాడుతూ ఆర్యవైశ్య సంఘం అభివృద్ధికి కృషి చేస్తానని తెలిపారు.
ఉపాధ్యక్షులు కె ప్రసాద్ కలకడ, ఇంకోరు ఎం సుదర్శన్ బాబు మేడికుర్తి, general secretary K Pandurangaiah Shetty, D Prashanth, కోశాధికారి K Mohana fancy shop, convener G Anjaneyulu Gupta, కార్యనిర్వాహక సభ్యులు N Nagaraja, G Ranjith, B Venkatesh Medukurthi, VL Narasimhulu, M Ramkumar.